హలో గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. Welcome to my channel. నేను మీ అనూష. ఏపీ రాష్ట్రంలో ఈ నెల నుంచి రేషన్ సరుకులు తీసుకునే వారికి శుభవార్త. కందిపప్పు, పంచదార ధరలను తగ్గించిన పౌరశాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. తగ్గించినటువంటి ఈ కందిపప్పు, పంచదార ధరలు ఈ నెల నుంచి అమలు చేయబోతున్నారు. వీటిపైన ఎంతెంత తగ్గించారో ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. తగ్గించినటువంటి కందిపప్పు, పంచదార ధరలు ఈ నెల నుంచి అమల్లోకి. ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. పౌర సరఫరాల శాఖ నుంచి పంపిణీ చేసే బియ్యం, కందిపప్పు ధరలను తగ్గిస్తూ పేద ప్రజలకు ఊరట కలిగించే నిర్ణయం తీసుకొచ్చింది. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కీలక ప్రకటన చేశారు. కిలో కందిపప్పు ధర బహిరంగ మార్కెట్లలో కందిపప్పు నూట అరవై రూపాయలు ఉండగా, ఇక రేషన్ షాపులో అందించేటటువంటి కందిపప్పు కిలో కందిపప్పు ధర నూట యాభై రూపాయలకు అందించబోతున్నారు. బయట మార్కెట్లలో నూట అరవై రూపాయలు ఉంటే కేవలం పది రూపాయలు మాత్రమే తగ్గించి రేషన్ సరుకులతో పాటు అందించనున్నారు. కిలో పది రూపాయలు తగ్గిస్తున్నట్లు ప్రకటించారు. పంచదార కిలో బయట మార్కెట్లలో ఇరవై ఐదు రూపాయలు ఉండగా అదే రేషన్ సరుకులతో పాటు పదిహేను రూపాయలకు అందించనున్నారు. అలాగే కందిపప్పు, పంచదారతో పాటు నాణ్యమైన సన్న రకం బియ్యాన్ని కూడా తగ్గించారు. బియ్యం కిలో నలభై ఎనిమిది రూపాయలు ఉండగా దానిపై మాత్రం ఒక రూపాయి మాత్రమే తగ్గించారు. అంటే కిలో నలభై ఏడు రూపాయలకి రేషన్ దుకాణాల్లో ఇవ్వనున్నారు. రైతు బజార్లలో వీటి పంపిణీ కోసం ప్రత్యేక కౌంటర్లను కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రెండు సార్లు నిత్యావసరాల ధరలను తగ్గించామని చెప్పారు. రేపటి నుంచి తగ్గిన ధరలతో కందిపప్పు, బియ్యాన్ని బజార్లలో విక్రయిస్తారని నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు.